మీ పక్కన ఎవరుంటే వాళ్ళ చేతులు పట్టుకోండి. హల్లెలూయా. యవనస్తులందరూ ముందుకు రండి. యవన బిడ్డలందరూ ముందుకు రండి. కళ్ళు మూసుకోవాలా? I'm not joking. పట్టుకోండి యవనస్తులందరూ ఒకళ్ళ చేతులు ఒకళ్ళు. అగో అన్నోళ్ళు ఎట్లా పట్టుకున్నారు అట్లా పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి. ఒకళ్ళు పైకి ఒకళ్ళు కిందికి పట్టుకోండి. పట్టుకోవాలా? పట్టుకో. ప్రమాణాలు చేయించట్లేదు మీ ఇద్దరితోటి. నేను పెళ్లి ప్రమాణాలు చేపిస్తున్నానా? నా వైపు తిరగొద్దు, ఒకళ్ళ వైపు ఒకళ్ళు తిరగాలి. నా పని లేదు మీకు. మిగతా వారందరూ కళ్ళు మూసుకొని భాషలతో మాట్లాడండి. రాబాష కాతురాల రాబాష. కళ్ళు మూసుకోవాలి, అందరు కళ్ళు మూసుకోవాలి. భాషలతో మాట్లాడాలా ప్రతి ఒక్కళ్ళు. కళ్ళు మూసుకోవాలి అక్క, కళ్ళు మూసుకోవాలి. భాషలతో మాట్లాడాలి. రాబాష నాకా తుష కాతురాల రాబాకా ష కాతురాల రిబాబాల రాబాబా రిబాల రాబా ష కాతుర. యవనస్తులందరూ ముందుకు రావాలి. అబ్బాయిలు ఇటు రండి అన్న. రిబాషల రాకా తుషక మకా తుసతరాల రాబా రిబాబా రిబాల. అందరూ భాషలు మాట్లాడాలి, భాషలు మాట్లాడాలి, భాషలు మాట్లాడాలి. నువ్వు ఎవరి చేతులు పట్టుకున్నావో వాళ్ళ కొరకు ప్రార్థన చేయి. నువ్వు ఎవరి చేతులు పట్టుకున్నావో వాళ్ళ కొరకు ప్రార్థన చేయి. వాళ్ళని కళ్ళు తెరిచి చూడాల్సిన పని లేదు. వాళ్ళ పరిస్థితులు నీకు తెలియాల్సిన పని లేదు. వాళ్ళ కొరకు ప్రార్థన చేయి. నువ్వు ఎవరి చేతులు పట్టుకున్నావో వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి నువ్వు. రీబా లా రా బాబా రీబా షకా తురా లా రా బా రీబా లా రా రీబా కా కా తా షకా తురా లా రా బాబా లా రా బాబా లా రా బాబా. నువ్వు వాళ్ళ ముఖాలు చూడొద్దు. నువ్వు ఎవరి చేతులు పట్టుకున్నావో వాళ్ళ కొరకు ప్రార్థన చేయి. వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నారో నీకు అనవసరం. వాళ్ళు వాళ్ళ పేర్లు కూడా నీకు తెలియాల్సిన పని లేదు. ప్రార్థన చేయి వాళ్ళ కొరకు. వాళ్ళ కొరకు ప్రార్థన చేయి, ప్రార్థన చేయి వాళ్ళ కొరకు. ప్రభువా వీరిని దీవించని చెప్పు. ఇదిగో ఈ చెల్లెలను దీవించు, ఈ అక్కను దీవించు, ఈ తమ్ముని దీవించు, ఈ అన్నను దీవించని చెప్పు. చెప్పు, ఆ ఒక్క మాట చెప్పు. నువ్వు ప్రార్థన చేయగలిగితే భాషలు మాట్లాడాల. భాషలు మాట్లాడగలిగిన వాళ్ళందరూ భాషలు మాట్లాడాలి. మిగతా వారందరూ యవనస్తుల కొరకు ప్రార్థన చేయాలి. చేతులు ఎత్తండి. మిగతా వాళ్ళు, మిగతా విశ్వాసులంతా చేతులు ఎత్తాలి. రాబా శాఖ తూరలు చేయి, ప్రార్థన చేయి యవ్వన బిడ్డల కొరకు. వారి యవ్వన శ్రేష్టమైన జీవితాలు బాగుండాలి, తప్పిపోకూడదు. ఈ సంవత్సరం వారి జీవితాల్లో ఒక నూతనమైన కార్యాలు వారు చూడాలి. తల్లిదండ్రులను ఏడిపించే ఆ స్వభావం, ఆ దెయ్యం వదిలిపెట్టిపోవాలి. చదువు మీద వారికి మనస్సు పుట్టాలి, ఉద్యోగాల మీద మనస్సు పుట్టాలి, మంచి భవిష్యత్తు వారికి రావాలి. రిబాల రాబా శాఖ తురల రాబా బా రిబాల రాబా బాబా బా రిబా బాబా రిబా బాల రాబా బా రిబా రికా శాఖ తురల రాబా బాబా బా రిబాల రాబా బాబా బాబా రిబాబా శాఖ తురల రాబా. భాషలు మాట్లాడు, భాషలు మాట్లాడు. రిబాల రాబా శాఖ తురల రా. మాట్లాడాలి, భాషలు మాట్లాడాలి. రిబాబా ల రాబా శాఖ తురల రాబా రిబాబా రిమా నాకత శాఖ రిబాల రిబా రికా శాఖ తురల రాబా బా భాషలు మాట్లాడాలి, భాషలు మాట్లాడాలి. యవనస్తుల కొరకు ప్రార్థన చేయాలి. మాట్లాడు, భాషలు మాట్లాడు. యవన బిడ్డలారా ప్రార్థన చేయండి. మీరు మౌనంగా ఉండడానికి కాదు మిమ్మల్ని ముందుకు పిలిచింది. మీరు మౌనంగా ఉండడానికి కాదు. ఇదిగో దేవుని ఆత్మ మిమ్మల్ని దర్శించే సమయం ఇది. దేవుని ఆత్మ మీ తలల పైకి వస్తా ఉంది. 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 జ్ఞానమిచ్చే ఆత్మ, జ్ఞానమిచ్చే ఆత్మ మీ పైన పని చేయును గాక. జ్ఞానం ఆత్మ పని చేయును గాక. వివేచన ఆత్మ మీ పైన పని చేయును గాక. బుద్ధి వాక్యము మీ పైన పని చేయును గాక. ప్రవచన వాక్యము మీ పైన పని చేయును గాక. భాషలు మాట్లాడు, భాషలు మాట్లాడు, మాట్లాడు.
రిబ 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 శకారల తుబ రిబ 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 శకాల తుర రిబ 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 శకాల తుర రిబ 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 శకాల తుర రిబ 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 శబ శబ రికల రికల తుబ తుబ శకాల తుబ రిబ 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 శక శక తురాల రిబ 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 శకారాల తుర రిబ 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 రిబ.
మాట్లాడు. ఓ రిబ శక
శకాల తుర రిబ రిబ శకాల తుర రిబ రిబ రిబ.
యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. మాట్లాడాలి, ప్రార్థన చేయండి. యవనస్తుల కొరకు ప్రార్థన చేయండి. యవనస్తుల కొరకు.
స్తోత్రమయ, స్తోత్రమయ, స్తోత్రమయ. ఆత్మదేవా,
హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయనా.
మోకరించు.
మా మధ్య సంచరించుతున్న దైవమా, ఆత్మదేవా, పరిశుద్ధ ఆత్మడా నీకు స్తోత్రము నాయనా. మా యవనస్తులందరినీ మీరు దర్శించండి, దర్శించండి, దర్శించండి నాయనా. నిండుగా నీ ఆత్మను కుమ్మరించండి నాయనా.
జ్ఞానం ఇవ్వండి అయ్యా,
నాయనా, నీకు స్తోత్రము నాయనా. అయ్యా నీ జ్ఞానము చేత నింపండి నాయనా. అయ్యా నీ జ్ఞానము చేత నింపండి నాయనా. ఎవరికైనా జ్ఞానము ఎడల వాడు నన్ను అడగవలెనని ఆజ్ఞాపించావు కదా నాయనా.
ఓ రిబాబల రాబా షకతురల.
అజ్ఞానులమని మేము ఒప్పుకొనుచున్నాము నాయనా. మేము అజ్ఞానులమని ఒప్పుకొనుచున్నాము నాయనా.
మాట్లాడండి, భాషలతో మాట్లాడే వాళ్ళు మాట్లాడుతూ ఉండాలి, ప్రార్థించే వాళ్ళు ప్రార్థన చేయండి.
నీ జ్ఞానమునివ్వండి, నీ జ్ఞానమునివ్వండి నాయనా. అయా నీ జ్ఞానము చేత మీరు నింపండి నాయనా. అయా ఆత్మ జ్ఞానమును దయచేయండి, అయా కృపా జ్ఞానమును దయచేయండి నాయనా. అయా బుద్ధి వివేచనను దయచేయండి నాయనా.
ఓ రిబాషల
అయా అయా ఇదిగో నాయనా, ఆలోచన శక్తిని మీరు అనుగ్రహించండి దేవా.
రిబాల రాబాష. వెనకున్న వాళ్ళు కూడా
ఆలోచన శక్తిని మీరు అనుగ్రహించండి దేవా. దేవా నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. అయా నింపండి అయ్యా, నింపండి నాయనా జ్ఞానము చేత.
చేయాలి. మీరు ప్రార్థన గట్టిగా చేయాలి. చేతులు పట్టుకున్న వాళ్ళందరూ ప్రార్థన గట్టిగా చేయాలి. మీ పక్కన మీరు ఎవరి చేయి పట్టుకున్నారో వాళ్ళ కొరకు ప్రార్థన చేయండి. చేయండి, యవనస్తుల కొరకు చేయండి, మీ పక్కనున్న వాళ్ళ కొరకు చేయండి, ఎవరి చేయి మీరు పట్టుకున్నారో వాళ్ళ కొరకు ప్రార్థన చేయండి. ఓ రి మా నా కా ష క తు ర ల ర బ రి బ ల ర బ బ బ. యవనస్తులపైకి దేవుని కృప, దేవుని కృప ఆవరించును గాక. ఈరోజు వారికి మంచి జ్ఞానము రావాలి. తల్లిదండ్రుల ఎడల మంచి సంస్కారమైన విధేయత వారిలో రావాలి. తల్లిదండ్రుల విలువ వారికి తెలియాలి ఈ రోజున. దేవుని వాక్యం విలువను ఇక మీదట తెలుసుకోబోతున్నారు. ప్రభువా, అనుదినము వాళ్ళు వాక్య పఠనం చేయబోతున్నారు. అనుదినము వాక్య పఠనము చేయాలయ్యా. అయ్యా గ్యాప్ రాకూడదయ్యా, గ్యాప్ రాకూడదయ్యా.
నింపబడండి ప్రతి ఒక్కరు ఆత్మ చేత నింపబడండి.
ప్రార్థనకు, బైబిల్ చదవడానికి ఏ రోజు గ్యాప్ రాకూడదయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా. ఓ రీకలా
ఈ రెండు విషయాలకు ఏ రోజు గ్యాప్ రాకూడదయ్యా. జ్ఞానం ఇవ్వాలయ్యా. నీ వాక్యము చేత వారు జ్ఞానవంతులు అవ్వాలి. నీ వాక్యము చేత వారు విద్యావంతులు అవ్వాలి. నీ వాక్యము చేత వాళ్ళు బుద్ధిమంతులు అవ్వాలి. నీ వాక్యము చేత వాళ్ళు ఐశ్వర్యవంతులు అవ్వాలి, ధనవంతులు అవ్వాలి, ఆశీర్వాదాన్ని అనుభవించాలి వాళ్ళు నీ జ్ఞానము చేత. ఆధ్యాత్మికమైన ఎదుగుదల, ఆధ్యాత్మికమైన maturity, spiritual maturity in the name of Jesus, spiritual maturity in the name of Jesus. ఓ రాబా షాలా రాబా కాతురా లా రాబా బాబా బా. గట్టిగా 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 నీ పిల్లల కొరకు ప్రార్థన చేయి. అక్క, నీ పిల్లల కొరకు ప్రార్థన చేయి. అన్నా, నీ పిల్లల కొరకు ప్రార్థన చేయి. చేయండి. మీ చేతిలో ఎవరి చేతులు ఉన్నాయో వాళ్ళ కొరకు ప్రార్థన చేయండి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్ముడా నింపండి, నీ ఆత్మ చేత నింపండి. ఓ పరిశుద్ధాత్ముడా నీ శక్తి చేత నింపండి. అడగండి, అయ్యా నీ ఆత్మవరములు దయచేయండి, కృపావరములు దయచేయండి, పరిశుద్ధాత్మతో నింపండి.
దర్శించండి నాయనా, దర్శించండి నాయనా, దర్శించండి నాయనా. ఇప్పుడే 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 నాయనా ఇదిగో నా తన అన్నకు కావలసిన కృపనివ్వండి, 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 కృపనివ్వండి నాయనా. నైనా తన కుటుంబం చుట్టూ కంచె నాటించండి నాయనా.
జ్ఞానమాత్మ మీ తలల పైన ఉండడం చూస్తా ఉన్నాను.
నైనా నీకు స్తోత్రమయ్యా, స్తోత్రము నాయనా, స్తోత్రము దేవా, స్తోత్రము నాయనా, స్తోత్రము నాయనా, స్తోత్రము నాయనా.
ఇప్పుడే జ్ఞానం ఇచ్చే ఆత్మ దేవుడు మీ తలల పైకి దిగి వచ్చేటట్లు చేస్తా ఉన్నాడు. మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉంటే నన్ను అడగండి అని చెప్పాడు ప్రభు.
దేవానికి స్తోత్రం, స్తోత్రం.
ప్రభువా ప్రభువా ప్రభువా, ప్రతి శోధన నుండి తప్పించుకుంటే జ్ఞానం వారికి దయచేయండి ప్రభువా. ప్రతి శోధన నుండి తప్పించుకుంటే జ్ఞానము దయచేయండి ప్రభువా.
దేవా స్తోత్రం, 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 స్తోత్రం నాయనా.
ఏ శోధనలో వాళ్ళు ఇరుక్కోపోకూడదయ్యా, ఏ శోధనలో వారు చిక్కుకొని పోకూడదయ్యా.
అవునయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. అవును నాయనా, నీకు తప్పించండి, తప్పించండి నాయనా, తప్పించండి దేవా, తప్పించండి
అయ్యా తప్పించండి, తప్పించండి, తప్పించండి. శత్రువు చేతిలో నుంచి తప్పించండి, మానవ మృగాల చేతిలో నుండి తప్పించండి, క్రూర మనుషుల చేతిలో నుండి తప్పించండి తండ్రి.
నాయనా, తప్పించండి దేవా,
అపవాది తంత్రములు కలిగిన మనుషుల చేతిలో నుండి తప్పించండి అయ్యా బిడ్డలను.
తప్పించండి దేవా, తప్పించండి నాయనా. దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఇదిగో నాయనా నీకు వందనాలయ్యా, వందనాలయ్యా, వందనాలు, వందనాలు, వందనాలు నాయనా. నాయనా కావలసిన జ్ఞానమును దయచేయండి నాయనా. అయా ఇదిగో విపత్కరమైన పరిస్థితుల నుంచి మీరు తప్పించండి నాయనా.
చేయండి యవనస్తులు, ప్రార్థన చేయండి.
అయా ఇదిగో నాయనా అపాయములో ఉన్నప్పుడు నాయనా ఉపాయము కలుగజేసి మార్గములను మీరు చూపించండి దేవా. నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. ఇదిగో జ్ఞానుల వలె ప్రవర్తించుట కృపనివ్వండి నాయనా. అయా జ్ఞానముల వలె అయా ప్రవర్తించుట కృప దయచేయండి నాయన. జ్ఞానము చేత నింపండి నాయన. అయా యవనస్తులందరినీ జ్ఞానము చేత నింపండి నాయనా. అయా నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. ఇదిగో ఒకరి కుటుంబం ఒకరికొకరు ప్రార్థన చేస్తుండగా నాయనా నీ కార్యములు జరిగి తెరచి చదువుతుండగా మీరు మాట్లాడండి నాయనా. వారు ప్రార్థించుటకు, చదువుటకున్న ప్రతి ఆటంకమును తొలగించండి నాయనా. వేకువ జామున లేచి ప్రార్థించుటకయ్యా, అయా మోకాళ్ళుని బైబిల్ చదువుటకు నాయనా సిద్ధ మనసు కలుగజేయండి. అయా సిద్ధ మనసు కలుగజేయండి.
ఆమేన్.
అయా నిర్లక్ష్యమంతటిని కొట్టివేయండి ప్రభువా.
మోకాళ్ళ ప్రార్థన చేయడానికి కృప దయచేయండి అయ్యా.
నీకు స్తోత్రమయ్యా, అయ్యా నీకు స్తోత్రము నాయనా.
నిద్రమత్తు నుండి విడిపించండి అయ్యా నీ బిడ్డలను. వాక్యము మీద మనస్సును దయచేయండి అయ్యా.
దేవా నీకు స్తోత్రమయ్యా.
ప్రార్థన మీద మనస్సు దయచేయండి ప్రభువా.
పరిశుద్ధాత్ముడా, నీ అగ్ని వంటి అభిషేకంతో నీ బిడ్డలను మీరు దర్శించండి అయ్యా.
మీరు తట్టి లేపండి అయ్యా. అయ్యా మీరు వేకువ జామునే
వారి చదువులలో ప్రభు మంచి జ్ఞానం ఇవ్వండి అయ్యా. వారొక మంచి స్థాయికి రావాలయ్యా. వారి తల్లిదండ్రులు సంతోషించగలిగిన స్థాయికి రావాలి.
అవును ప్రభువా,
సమాజంలో వారు సంస్కారవంతులుగా ఉండేంత స్థాయికి రావాలి.
దయచేయండి నాయనా, దయచేయండి నాయనా.
10 మందికి పెట్టగలిగిన స్థాయిలోనికి రావాలి ప్రభా.
నాయనా
అద్భుతమైన సాక్ష్యము సంపాదించగలిగిన స్థాయిలోనికి రావాలయ్యా.
దయచేయండి, దయచేయండి,
కృప కలుగునుగాక. ఎజ్రా మీదికి దిగి వచ్చిన కృప వారి మీదికి దిగి వచ్చునుగాక. నెహెమ్యా మీదికి దిగి వచ్చిన కృప దిగి వచ్చునుగాక.
ఆమేన్. అవును ప్రభువా,
ఎస్తేరు మీదికి దిగి వచ్చిన కృప దిగి వచ్చునుగాక.
కృప దిగి
రాహేలు మీదికి దిగి వచ్చిన కృప దిగి వచ్చునుగాక.
వచ్చును గాక,
రిబ్కా మీదికి దిగి వచ్చిన కృప దిగి వచ్చునుగాక. షద్రక్ మేషక్ అబేద్నెగోల మీదికి దిగి వచ్చిన కృప దిగి వచ్చునుగాక. జ్ఞానము చేత నింపబడుదురుగాక. జ్ఞానము చేత నింపబడుదురుగాక. జ్ఞానము చేత నింపబడుదురుగాక.
కృప దిగి వచ్చును
యోసేపు వలె పరిశుద్ధతను కాపాడుకొందురుగాక. యోసేపు వలె పరిశుద్ధతను కాపాడుకొందురుగాక. యోసేపు వలె పరిశుద్ధతను కాపాడుకొందురుగాక. వ్యక్తిగత జీవితాన్ని కాపాడుకొందురుగాక. కృప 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 పొందుకో యేసు నామములో, పొందుకో యేసు నామములో, పొందుకో యేసు నామములో, పొందుకో యేసు నామములో. కృప కలుగును గాక, కృప కలుగును గాక, కృప కలుగును గాక, కృప కలుగును గాక. యవనస్తుల మీదికి కృప దిగి వచ్చును గాక, అభిషేకము దిగి వచ్చును గాక, తైలాభిషేకము దిగి వచ్చును గాక.
అభిషేకం, అభిషేకం కలుగును గాక, అభిషేకం కలుగును గాక, అభిషేకం, అభిషేకం, అభిషేకం కలుగును గాక. దేవా నీకు స్తోత్రం, నీకు స్తోత్రమయ్యా. నేను నింపుతున్నందుకై స్తోత్రమయ్యా. అభిషేకం పని చేస్తున్నందుకై నీకు స్తోత్రమయ్యా. దేవా నీకు స్తోత్రం, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. దేవా, దేవా నీకు స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. తండ్రి, తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రమయ్యా. కృపతో నింపినందుకు నీకు స్తోత్రమయ్యా. మా తలలపైకి అభిషేకము పంపినందుకు నీకు స్తోత్రమయ్యా, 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 స్తోత్రం.
యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, దేవుడట్టి కృప చేత బిడ్డలను నింపుతున్నందుకు స్తోత్రాలు చెల్లిద్దాం.
ఆమేన్. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నిశ్చయముగా యవనస్తుల మీద వాక్యం యొక్క ప్రకాశమానమైన వెలుగు ఉండునట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం,
ఏ ఒక్కరు వాక్యము చదువుట యందు ప్రార్థించుట యందు నిర్లక్ష్యం లేకుండా దేవుడే వారిని బలంగా ప్రేరేపిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఈరోజు మొదలుకొని శోధనల నుంచి తప్పించబడే కృప, తల్లిదండ్రుల యొక్క విలువను తెలుసుకొని జ్ఞానయుక్తంగా నడుచుకునే కృప దేవుడు వారికి ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
దేవుడే వారి చదువుల విషయంలో ఏదైతే అర్థం కాని సబ్జెక్ట్ ఉందో ఆ సబ్జెక్టులో దేవుడు జ్ఞానం ఇచ్చినట్లుగా, అర్థము చేసుకుంటే తెలివిచ్చినట్లుగా, మరింత కృప చూపునట్లు స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
తల్లిదండ్రుల కంటే ఎక్కువగా ఎవరిని ప్రేమించే వారిగా కాకుండా, ఎవరి వైపు ఆకర్షించబడే వారిగా కాకుండా, మొదటిగా దేవుని స్థానం, రెండవది తల్లిదండ్రుల స్థానమే ప్రతి హృదయములో చొచ్చబడి ఉండినట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
First priority God, the second priority parents.
ఈ రెండే వారి హృదయాల్లో పనిచేయునట్లు. మూడవదిగా ఉద్యోగం మీద మనస్సు, మూడవదిగా చదువుల మీద మనస్సు, మూడవదిగా ఒక మంచి స్థాయికి వెళ్ళాలనే మనస్సు, మూడవది తను అనుకున్నది గోల్ అందరికీ అనుకూలమైనది రీచ్ అవునట్లు, అటువంటి మనస్సుతో బ్రతుకున్నట్లు స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
కృప వెంబడి కృప చేత నింపబడినట్లు స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
యవ్వన ప్రాయంలోనే ఉద్యోగాలు వచ్చినట్లు స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం.
డిఎస్సి రాసిన వాళ్ళు ఉద్యోగాలు కొట్టినట్లు స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
రానున్న సంవత్సరాల్లో మన సంఘ బిడ్డలు ప్రతి డిపార్ట్మెంట్ లో ఉండునట్లు స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం.
కృప విస్తరించినట్లు స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం.
మన యేసయ్య త్వరగా రానైనందుకే స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ప్రార్థన చేసు.